నమస్తే. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ జగన్ గారికి కేవలం 11 సీట్లు రావడం జరిగింది. ఏది జగన్ గారిని కలుపుకున్నా సరే 11 సీట్లు వచ్చినాయి. ఇప్పుడు ఈ 11 సీట్లతోటి రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి ఒక భయం అనేది ఏర్పడిపోయింది. ఓన్లీ 11 సీట్లకే కూటమి ప్రభుత్వం ఎందుకు భయపడుతుందో ఎవరికి అర్థం కావట్లే. 11 వచ్చినోడు 11 11 అని చెప్పి మీరే ఎగతాళి చేస్తున్నారు. మరి 11 సీట్లు వచ్చిన జగన్ గారు ఎక్కడికి వెళ్ళినా సరే, ఆయన ఏ స్టేట్మెంట్ ఇచ్చినా సరే మీరు ఎందుకు భయపడి జగన్ గారికి షరతులు ఆంక్షలు విధిస్తున్నారు? ఒక్కసారి ఆలోచించుకోండి. 11 రెడ్డి 11 రెడ్డి అన్నారు. మరి 11 రెడ్డికి మీరు ఎందుకు భయపడుతున్నట్టు? ఈరోజు జగన్ గారు ఒకటి అన్నాడు, నేను నెల్లూరు వస్తా అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈయన స్టేట్మెంట్ ఇచ్చింది ఎప్పుడు? ఇది నెల రోజులైంది. ఏది కాకాని గోవర్ధన్ గారిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో బంధించారు. ఇప్పటివరకు కూడా బెయిల్ రాలేదు. నేను కాకాని గోవర్ధన్ గారిని పరామర్శించడానికి వస్తున్నా అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన వస్తున్నా అని స్టేట్మెంట్ ఇచ్చినప్పటి నుంచి కూటమి పార్టీ వాళ్ళు ఇదే నెల్లూరు జిల్లాలో అనేక రకాలుగా షరతులు ఆంక్షలు విధించారు. హెలికాప్టర్ ల్యాండ్ అవడానికి కూడా అనేక రకాలుగా అడ్డంకులు సృష్టించారు. చివరికి అది క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ వస్తా అన్నాడు. మళ్ళీ వస్తా అంటే మీరు అలా ఎలా వస్తారు, ఇలా ఎలా వస్తారని చెప్పి అనేక రకాలుగా ఆరోపణలు చేశారు. చివరికి 31వ తారీఖు వస్తానని చెప్పి సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. స్టేట్మెంట్ ఇచ్చినాక ఇప్పుడు మళ్ళీ రకరకాలుగా ఆరోపణలు, విపరీతంగా షరతులు ఆంక్షలు. బహుశా ఏ రాష్ట్రంలో కూడా ప్రతిపక్ష పార్టీ నాయకుడికి ఇలాంటి షరతులు విధించడం ఎక్కడ కూడా నేను చూడలే. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. నెల్లూరు జిల్లాలో హెలికాప్టర్ ల్యాండ్ అయిన వెంటనే ఆడ కనీసం 25 మంది కంటే ఎక్కువ ఉండకూడదంట. 25 మంది. ఆ తర్వాత జైలు వద్ద కాకాని గోవర్ధన్ గారిని పరామర్శించే సమయంలో జైలు వద్ద కనీసం 50 మంది కంటే ఎక్కువ ఉండకూడదంట. ఆ తర్వాత నేరుగా జైలు కాడ నుంచి కారు వేసుకొని నేరుగా రోడ్డు మార్గాన PrasannaKumarReddy ఇంటికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళినప్పుడు ఓన్లీ జగన్ గారు ఉండాలి, జగన్ గారి పర్సనల్ బాడీ గార్డులు ఉండాలి. ఆ తర్వాత PrasannaKumarReddy గారు వాళ్ళ కుటుంబ సభ్యులు. అంతగా మించి అక్కడ కానీ ఏ ఒక్క కార్యకర్త అయినా ఏ ఒక్క నాయకుడైనా అక్కడ కనిపిస్తే మీ మీద కేసులు పెడతాం, అవసరమైతే మీరు ఇష్టం వచ్చినట్టు మా మాట వినకుండా వస్తే మీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని చెప్పి స్వయంగా పోలీస్ అధికారులు చెప్పడం జరుగుతుంది. మీరు ఆలోచించుకోండి ఒకసారి. ఇదే నెల్లూరు పర్యటనకి జగన్ గారు వచ్చినప్పుడు, సారీ, ఇదే నెల్లూరు పర్యటనకి పవన్ గారు వచ్చినప్పుడు ఆ రోజు సీఎంగా జగన్ గారు ఉన్నారు. ఇదే పవన్ గారి షరతుల ఆంక్షలు విధిస్తే మీ పరిస్థితి ఏంది?
ఆ రోజు జగన్ గారు ఇదే కఠినంగా ఉంటే పవన్ గారు కనీసం నెల్లూరు కూడా రాలేడు. ఇది వాస్తవం. ప్రశాంతంగా నెల్లూరులో ఉన్న వైసీపీకి నా ఎమ్మెల్యేలు ఆ రోజు పవన్ గారి పర్యటన అడ్డుకోవాల, పవన్ గారి పర్యటనకి ఆంక్షలు షరతులు విధించాల. అసలు మీరు నెల్లూరు రావడానికి వీల్లేదని చెప్పి వైసీపీ ఎమ్మెల్యేలు ఏ రోజు కూడా పవన్ గారికి ఎదురు చెప్పాల, అడ్డు తగల. మరి ఈరోజు కనీసం జగన్ గారికి ఎందుకు మీరు ఈ విధంగా కక్షపూరితంగా రాజకీయాలు చేస్తున్నారో ఆలోచించుకోండి. కేవలం 11 సీట్లు వచ్చిన జగన్ గారి గురించి మీరు రాత్రి మొగలు కష్టపడి భయపడిపోతున్నారు. మీకు 160 పైన సీట్లు వచ్చినాయి, మీకు ఎందుకు భయం? 160 పైన సీట్లు సాధించినప్పుడు మీరు ఎందుకు వెనకడుగేస్తున్నారు? ఆయన కేవలం జస్ట్ ఆడికి వచ్చి పరామర్శించి నేను మళ్ళీ వచ్చిన హెలికాప్టర్లో రిటర్న్ వెళ్ళిపోతా అని చెబుతున్నాడు. మరి మీరు ఎందుకు ఇప్పుడే భయపడుతున్నారు? 160 సీట్లు పైన వచ్చినాయి. రేపు అసెంబ్లీ ఎన్నికలు జరిగినా సరే ఒక 80 పోయినా 80 సీట్లు మీకు వస్తాయి. సగానికి సగం పోయినా సరే అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ వాళ్ళతో పొత్తు పెట్టుకుంటే కొన్ని ఒక 10-15 సీట్లు కలుస్తాయి. మళ్ళీ సీఎం మీరే. ఇంకా మీకు తిరుగులేదు 10 సంవత్సరాలు మన రాష్ట్రంలో. ఇంకెందుకు మీకు భయం? ఏదేమన్నా సరే రాష్ట్రంలో ఉన్న ప్రజలారా ఒకసారి గమనించండి. గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు చంద్రబాబు గారు సీఎం అయినాక రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచించుకోండి. మన రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడు అనేవాళ్ళు లేకపోతే కూటమి పార్టీ మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చదు. మనందరూ తెలుసు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పుడు 15 నెలలు అయింది. మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చింది, ఇంకెన్ని నెరవేర్చాలి, అసలు మన ఇంటికి ఎన్ని పథకాలు వచ్చినాయి, ఒక్కసారి మీ గుండెల మీద చేతులు వేసుకొని ఆత్మ పరీక్ష చేసుకోండి. మీ గుండెల మీద చేసుకుని పరీక్ష చేసుకోండి. అరే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మనకి ఇన్ని పథకాలు ఇచ్చారా, ఇన్ని పథకాలు నేరుగా మన ఇంటికి వచ్చినాయి, చెప్పిన పథకాలన్నీ అమలు చేశారు, ఇంకా ఏమి లేదు అని చెప్పి ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఎవడైనా సరే గ్రామాల్లో అయినా మండలంలో అయినా నియోజకవర్గంలో మాకు ఆ పథకం రాలేదు, ఈ పథకం రాలేదని చెప్పి ప్రశ్నిస్తే వాడి గొంతును నొక్కేస్తున్నారు వీళ్ళు. మనకు తెలుసు ఇది. ఆయన అంటుంది కూడా అదే, నేను ఏ స్టేట్మెంట్ ఇచ్చినా సరే, ఎక్కడ ధర్నా చేస్తున్నా సరే పర్మిషన్ ఇయ్యరు, అడ్డుకుంటారు. ఇదేంది విచిత్రం, ఎక్కడ లేదని చెప్పి జగన్ గారు ఒకటే అంటున్నాడు. మరి వీళ్ళు ఎందుకు ఇలా షరతులు ఆంక్షలు విధిస్తున్నారో ఎవరికి అర్థం కాదు. పోనీ మేనిఫెస్టో ఇచ్చిన హామీలు మీరు నెరవేరుస్తారంటే నెరవేర్చరు. పోనీ వాటి సమాధానం చెబుతారంటే వాటికి సమాధానం కూడా చెప్పరు. ఇప్పుడు నెల్లూరు వస్తున్నాడు రేపు, కోటంరెడ్డి వేమిరెడ్డి గారు అడ్డుకోవడం.
వీళ్ళకి ఎందుకు భయం? ఒక్కసారి ఆలోచించండి. ఇదే కోటంరెడ్డి గారు, ఇదే వేమిరెడ్డి గారు మొన్నటి వరకు ఏ పార్టీలో ఉన్నారు? వీళ్ళ రేంజు, వీళ్ళ స్థాయి ఒక్కసారిగా పెరిగిపోవడానికి దానికి కారణం ఎవరు? వైఎస్ జగన్ గారు. వీళ్ళకి ఎంపీ టికెట్లు ఇచ్చి, ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి, వీళ్ళని గెలిపించి, అసెంబ్లీకి పంపించి, పార్లమెంట్లో కూర్చోబెట్టి ఈరోజు జగన్ వాళ్ళ దృష్టిలో ఎదవైపోయాడు. వాళ్ళ దృష్టి ఇప్పుడు జగన్ చేదైపోయాడు, చంద్రబాబు తీయగా ఉన్నాడు. అదే ఇప్పుడు జరుగుతుంది ఇక్కడ. వీళ్ళ పార్లమెంట్లో పంపించి, అసెంబ్లీలో కూర్చోబెట్టి, వీళ్ళ పెద్దవాళ్ళని చేసి వీళ్ళ రేంజ్ మారిపోయే విధంగా జగన్ గారు చేస్తే, జగన్ గారిని వెన్నుపోటు పొడిచి వీళ్ళు మాకు ఆ టికెట్ ఇవ్వలేదు, ఆ మంత్రి పదవి రాలేదని చెప్పి బోరు నేడ్చి జగన్ గారి మీద అలిగి నేరుగా కూటమి పార్టీలోకి వెళ్ళి ఆ టీడీపీ జెండా కప్పుకున్నారు. ఇది వీళ్ళ పరిస్థితి. అదే కానీ జగన్ గారు వీళ్ళు అనుకూలంగా వీళ్ళు మంత్రి పదవి ఇచ్చి వీళ్ళకి ఒక ఎంపీ టికెట్ ఇస్తే వీళ్ళు ఏ ఒక్కరు కూడా జగన్ గారి మాట కాదని పక్కకు పోరు. అంటే కేవలం వీళ్ళు ఉంది పార్టీలు ఎందుకు? ఓన్లీ పదవుల కోసం. ఇలా జీవితాంతం పదవులు కావాలి వీళ్ళకి. ప్రతిపక్ష హోదాలో అసలు మట్టి కూర్చోరు. మెయిన్ అది. వీళ్ళు అధికారులు ఉన్నారు, జీవితాంతం అధికారులు ఉండాలి. వీళ్ళు ఎమ్మెల్యే పదవులు, మంత్రి పదవులు, ఎంపీ పదవులు అనుభవిస్తూ ఉండాలి. అవి ఏమి లేవనుకో వెంటనే ఏదైనా ఇంకో పార్టీ ఉంటలా సప్పన ఆ పార్టీలో పోయేది, ఆ పార్టీ జెండా కప్పుకునేది, ఆ పార్టీ కండవ మేళ వేసుకుని ఇంటింటికి ప్రచారాలు తిరిగేది. అదేమంటే మళ్ళీ రివర్స్, జగన్ ఎదవ, జగన్ చెప్పింది చేయడు, ఆ పథకం రానివ్వడు, మాకు ఆ పార్టీలో రెస్పెక్ట్ లేదు, ఆ పార్టీలో కోవట్లు ఉన్నారు, ఆ పార్టీలో మమ్మల్ని ఎదగనీయట్లేదు, మమ్మల్ని తొక్కి వేస్తున్నారు, అందుకే మాకు రావాల్సిన పదవులన్నీ వేరే వాళ్ళకి వెళ్ళిపోయినాయి అని చెప్పి మళ్ళీ వీళ్ళు ఆరోపణలు చేస్తారు. బాగా అర్థం చేసుకోండి. నేను చెప్పిన వాటిలో ఒక్కటన్నా సరే వాస్తవం అనేది లేకపోతే ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇదే కోటంరెడ్డి, వేమిరెడ్డి మొన్నటి వరకు ఏ పార్టీలో మనందరికీ తెలుసు. ఈరోజు వీళ్ళంతా రివర్స్ తిరిగి జగన్ గారికి వ్యతిరేకంగా నెల్లూరు జిల్లాలో పనిచేస్తున్నారో మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఎనీవే, జగన్ గారి పర్యటనకు పూర్తి స్థాయిలో 100 మందికి కూడా పర్మిషన్ ఇలా. వీళ్ళు ఎక్కడైతే 100 మందికి 50 మందికి పర్మిషన్ ఇవ్వరో అదే ప్రాంగణం వద్ద, అదే ప్లేసులో 50,000 మంది కార్యకర్తల నాయకులు వస్తారు. మీరు ఆ నెల్లూరు జిల్లా మొత్తం వేల మంది పోలీసు అధికారులు పెట్టినా సరే ఆ హెలికాప్టర్ పరిసర ప్రాంతాల్లో భారీ ఎత్తున సెక్యూరిటీ పెట్టి భారీ గేట్లు పెట్టుకొని అక్కడికి ఏ ఒక్కడు కూడా వెళ్ళకూడదని చెప్పి మీరు అడ్డుకున్నా సరే భారీ గేట్లను బద్దలు కొట్టుకొని కార్యకర్తలు, నాయకులు, జగన్ గారు వీరమ్మళ్ళు వేల సంఖ్యలో అక్కడికి వస్తారు. ఇంకేదైనా ఉంటుందా? 37 తారీఖు చూసుకోండి, నేను చెప్పేది వాస్తవం. కొన్ని వేల సంఖ్యలో కార్యకర్తల నాయకులు అక్కడికి వస్తారు. ఈ పర్యటన మటుకి వేమిరెడ్డి అయినా, కోటంరెడ్డి అయినా, కూటమి పార్టీ అయినా అడ్డుకోవడం సాధ్యం కాదు. Thank you.